చూసారా, వస్తువులను కొనడం ఎంత సులువో. అలా షాప్కి వెళ్ళి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చట. అంతకన్నా దిక్కుమాలిన పని ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ భూతం అని అనేక మంది ప్రాణాలను తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తున్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువ ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి మంచిది కాదు. స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్లు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండి. చూసారా, వస్తువులను కొనడం ఎంత సులువో. అలా షాప్కి వెళ్ళి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చట. అంతకన్నా దిక్కుమాలిన పని ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ భూతం అని అనేక మంది ప్రాణాలను తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తున్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువ ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి మంచిది కాదు. స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్లు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండి. చూసారా, వస్తువులను కొనడం ఎంత సులువో. అలా షాప్కి వెళ్ళి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చట. అంతకన్నా దిక్కుమాలిన పని ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ భూతం అని అనేక మంది ప్రాణాలను తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తున్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువ ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి మంచిది కాదు. స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్లు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండి. చూసారా, వస్తువులను కొనడం ఎంత సులువో. అలా షాప్కి వెళ్ళి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చట. అంతకన్నా దిక్కుమాలిన పని ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ భూతం అని అనేక మంది ప్రాణాలను తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తున్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువ ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి మంచిది కాదు. స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్లు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండి.
చూసారా, వస్తువులను కొనడం ఎంత సులువో? అలా షాప్కి వెళ్ళి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చట. అంతకన్నా దిక్కుమాలిన పని ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ భూతం అని అనేక మంది ప్రాణాలను తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తున్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువ ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి మంచిది కాదు. స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్ళు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండి. చూసారా, వస్తువులను కొనడం ఎంత సులువో? అలా షాప్కి వెళ్ళి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చట. అంతకన్నా దిక్కుమాలిన పని ఏదైనా ఉంటుందా చెప్పండి? ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ భూతం అని అనేక మంది ప్రాణాలను తీస్తుంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తున్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువ ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి మంచిది కాదు. స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్ళు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండి.